మీ తెలుగు నేస్తం తెలుగు స్టాప్ యాప్ వెంటనే ప్లే స్టోర్, యాప్ స్టోర్ లో డౌన్లోడ్ చేసుకోండి. ప్రతిక్షణం అన్ని తెలుగు వార్త విశేషాలతో పాటు మీ లోకల్ ప్రాంత వార్తలు కూడా సులభముగా తెలుసుకోండి. ఏపీలో ఎన్నికల సమయం ఆసన్నమైంది. ఈ వారం లేకపోతే వచ్చే వారంలోనైనా ఎన్నికల షెడ్యూల్ విడుదల కాబోతోంది. పాయింట్ రెండు సున్నా రెండు నాలుగు ఎన్నికలలో గెలుపే లక్ష్యంగా ప్రధాన పార్టీలు రెడీ అవుతున్నాయి. ఈ క్రమంలో ఒక పార్టీ నుండి మరొక పార్టీకి జంప్ అవుతున్న నాయకుల సంఖ్య పెరుగుతూనే ఉంది. ఈ రకంగానే తాడేపల్లిగూడెంకి చెందిన తెలుగుదేశం పార్టీ నేత మాజీ ఎమ్మెల్యే Eli Nani వైసీపీలో జాయిన్ అయ్యారు. గురువారం YS Jagan తాడేపల్లిలో ఈలి నానికి పార్టీ కండువా కప్పి ఆహ్వానించడం జరిగింది. ఉమ్మడి andhrapradesh రాష్ట్రంలో రెండు వేల తొమ్మిది ఎన్నికలలో చిరంజీవి పెట్టిన ప్రజారాజ్యం పార్టీ తరఫున తాడేపల్లిగూడెం ఎమ్మెల్యేగా Eli Nani గెలిచారు. ఆ తర్వాత రెండు వేల పంతొమ్మిది ఎన్నికలలో తెలుగుదేశం పార్టీ తరపున ఎమ్మెల్యేగా పోటీ చేసి ఓటమి పాలయ్యారు. ఆ సమయంలో జరిగిన ఎన్నికలలో వైసీపీ ఎమ్మెల్యే అభ్యర్థి కొట్టు సత్యనారాయణ గెలుపొందడం జరిగింది. అనంతరం రాజకీయాలకు దూరంగా ఉంటున్న Eli Nani ఇప్పుడు ఎన్నికలకు ముందు వైసీపీలో జాయిన్ కావడం జరిగింది. ఎన్నికల దగ్గర పడే కొలది ఒక పార్టీ నుండి మరొక పార్టీలో జాయిన్ అవుతున్న నాయకుల సంఖ్య రోజురోజుకి పెరుగుతూనే ఉంది. మరో నెల రోజుల్లో జరగబోయే ఎన్నికలలో ఏపీలో ఏ పార్టీ అధికారంలోకి వస్తది అన్నది ఆసక్తికరంగా మారింది. ఇలాంటి మరిన్ని andhrapradesh వార్త విశేషాలు కోసం ఛానల్ కి సబ్స్క్రైబ్ చేసి గంట నొక్కడం మర్చిపోకండి. ఈ వీడియోని తోటి మిత్రులకి షేర్ చేయండి. మీ అభిప్రాయాన్ని కామెంట్ లో తెలపండి.